YM6 news కి స్వాగతం.
సికింద్రాబాద్ సివిల్ కోర్టు ప్రాంగణంలో కోర్టు మహిళా సిబ్బంది ఉద్యోగులు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. తెలంగాణ న్యాయశాఖ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి సుబ్బయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలలో పెద్ద ఎత్తున మహిళా సిబ్బంది పాల్గొని బతుకమ్మ ఆడిపాడారు. ఈ సందర్భంగా బతుకమ్మ పాటలకు నృత్యాలు చేస్తూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కోర్టు ఆవరణలో ప్రతి ఏటా బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని మహిళా రిప్రజెంటేటివ్ విజయలక్ష్మి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ప్రెసిడెంట్ నరేష్ యాదవ్, సిబ్బంది మంజుల, అశోక్, వెంకటరెడ్డి, సుమలత, సత్యజ్యోతి, సిబ్బంది తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బతుకమ్మ వేడుక జరుగుతోంది సికింద్రాబాద్ లో. ఇది మా అసోసియేషన్ ప్రెసిడెంట్ సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతోంది. తెలంగాణలో అంటేనే బతుకమ్మ చాలా ఫేమస్. ఈ సద్దుల బతుకమ్మ, బతుకమ్మ అంటేనే పూల బతుకమ్మ అని రకరకాల పూలను తీసుకొచ్చి ఒక చోట పేర్చి గౌరమ్మని పెట్టి పేరుస్తాము. మాది ఇది ఆడవాళ్ళకందరికీ colourful Bathukamma. Navratri last day Satkamma Bathukamma చేస్తాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంది.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా దుర్గామాత వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం నాడు దండుగుల యాదగిరి ఆహ్వానం మేరకు హాజరైన నందిని మల్లు మహాలక్ష్మీదేవి విశేష అలంకరణలో ఉన్న అమ్మవారిని ఉప ముఖ్యమంత్రి సతీమణి నందిని మల్లు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. నందిని మల్లును old Boinapalli division contested corporator Dandugula Amulya ఘనంగా శాలువాతో సన్మానించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నందిని మల్లు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని పేర్కొన్నారు. గత కొన్నేళ్లుగా దుర్గామాత అమ్మవారిని ఏర్పాటు చేస్తున్న దండుగుల యాదగిరిని నందిని మల్లు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి.